బెంగళూరులో శ్రీవారి ఆలయం నిర్మించాలని నిర్ణయం తీసుకున్నామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అన్నారు. ప్రస్తుతం బెంగళూరు వయ్యాలి కావలిలో ఉన్న టీటీడీ శ్రీవారి ఆలయం చిన్నదిగా ఉందని చెప్పారు. పెద్ద ఆలయం నిర్మించమని కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కోరారని తెలిపారు. అదేవిధంగా తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుగా పేరు పెట్టాలని కేంద్ర విమానయాన శాఖకు ప్రతిపాదన పంపించాలని నిర్ణయం తీసుకున్నామని పేర్కొన్నారు. తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి ఆధ్యాత్మిక శోభ తీసుకొచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. టీటీడీకి చెందిన ఏడు పాఠశాలల్లో దాదాపు పదహారు వందల మంది విద్యార్థులకు మానవీయ విలువలు, వ్యక్తిత్వ వికాసంపై శిక్షణ ఇస్తున్నట్లు పేర్కొన్నారు.
ఈ నెల పన్నెండో తారీఖు నాడు టీటీడీ తరపున బెంగళూరులో శ్రీనివాస కళ్యాణం జరగటం జరిగింది. అందులో ఆ సందర్భంగా నేను ముఖ్యమంత్రి సిద్ధరామయ్యని, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ని కలవటం జరిగింది. సో డీకే శివకుమార్ గారు ఒక ప్రపోజల్ ఇచ్చారు, మేము ల్యాండ్ ఇస్తాము, మీరు ఇక్కడ టెంపుల్ కట్టండి పెద్దది, ఇప్పుడున్న టెంపుల్ ఏదైతే ఉందో అది మరి చిన్నదిగా ఉంది అని ప్రపోజల్ పెట్టారు. అప్పుడు మన టీటీడీ వాళ్ళు ఏమన్నారంటే, కొన్ని సంవత్సరాల క్రితం మేము అప్లికేషన్ పెట్టాము, అక్కడ ఒక నలభై ఏడు ఎకరాలు ఉంది, అది అట్లాగా ఉంది, అది రెవెన్యూలో పెండింగ్ ఉంది అని చెప్పి మన వాళ్ళు చెప్తే, దానికి శివకుమార్ గారు స్పందిస్తూ ఆ ఫైల్ ఎక్కడుందని నేను తొందరగా తెప్పించి నేను ల్యాండ్ అలాట్ చేస్తాను, మీరు ఇక్కడ టెంపుల్ కట్టాలని చెప్పేసి అని అన్నారు. సరే, మేము బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ కేంద్ర మంత్రివర్యులు ఈ డి హెచ్డి కుమారస్వామి, ఆయన సెంట్రల్ మినిస్టర్, ఆయన కూడా కలిసాం మర్యాదపూర్వకంగా. ఆయన ఒక ప్రపోజల్ చెప్పారు. ఏమనంటే, మీరు టీటీడీలో బస్సెస్ కావాలని ఎవరో అన్నారు నాతోని, కాబట్టి నేను వంద బస్సులు మీకు ఫ్రీగా ఇస్తాను సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద, అవి మీరు అప్లై చేయండి అని వాళ్ళ ఫార్మేట్లో చేయమని చెప్పి చెప్పారు. అది ఈరోజు కూడా మేము బోర్డు మీటింగ్లో డిస్కస్ చేసాం. ఈఓ గారు ఇప్పుడు దాన్ని అప్లై చేయబోతున్నారు. అప్లై చేస్తే వంద బస్సులు వస్తాయి మనకి. దాన్ని ఎక్కడ చేయాలి, ఏంటి, ఎలా చేయాలి అనేది కూడా ఈ ఇప్పుడు అన్నిటికన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే, ఎయిర్పోర్ట్కి శ్రీ వెంకటేశ్వర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని నామకరణం చేసాం. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఏవియేషన్ డిపార్ట్మెంట్కి అప్లికేషన్ పెట్టాలని నిర్ణయం చేసాం.
సో ఆ ఎయిర్పోర్ట్కి అది కొన్ని ఎయిర్పోర్ట్లో చూస్తే ఆ లోకల్గా ఉండే ప్రాచీనమైనటువంటి కళ ఉంటుంది. అలాంటిది అలాంటిది ఈ మన ఎయిర్పోర్ట్కి కూడా ఈ వెంకటేశ్వర స్వామి ఏదైతే ఉందో ఆ నమూనా వచ్చేటట్టుగా టెంపుల్స్ లాగా చేద్దాం. దానికి కూడా మనం ఏవియేషన్ డిపార్ట్మెంట్కి రాసి వాళ్ళ దగ్గర మనం పర్మిషన్ తీసుకుంటే దానికి మనం ఆర్కిటెక్ట్ డిజైన్ చేయించి ఆ ఎయిర్పోర్ట్ని ఒక బ్యూటిఫికేషన్ చేయాలనేది నిర్ణయం తీసుకున్నాం.
స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మెటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. మొటిమలు, మచ్చలు, మంగు మచ్చలకు chemical peel, carbon peel, laser toning తో శాశ్వత పరిష్కారం. ముఖంపై గుంతలు, పులిపిర్లకు, కెలాయిడ్స్ కు ఫ్రాక్షనల్ సిఓ టూ, ముఖ వర్చస్సు, చర్మ సౌందర్యానికి hydrofacial, micro dermabrasion, glow drips మరియు గ్లో పీల్స్ ద్వారా ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి doctor P Srilatha Reddy, Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Pogathota, Nellore.